వైద్య సిబ్బందికి రక్షణ కల్పించలేని ప్రభుత్వాలు సిగ్గుపడాలి. దేశవ్యాప్తంగా వైద్య సిబ్బంది రక్షణకు సమగ్ర చట్టం చేయాలి అని సిఐటియు డిమాండ్ చేశారు. అన్ని స్థాయిల్లో లైంగిక వేధింపుల నిరోధక కమిటీలు ఏర్పాటు చేయాలి. కలకత్తా ఆర్జీకార్ హాస్పిటల్ వైద్య విద్యార్థినిపై అత్యాచారం, హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలి అని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో రామచంద్రాపురం మున్సిపల్ ఆఫీస్ వద్ద నుండి ర్యాలీగా రాజగోపాల్ సెంటర్ వద్ద మానవహారం చేసి ధర్నా చేయడం జరిగింది. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా వైద్య సిబ్బంది రక్షణకు సమగ్ర చట్టం చేయాలి అని, అత్యాచార నిందితులను కాపాడాలనుకునే వారిని కఠిన కారాగార శిక్ష విధించాలి అని, దేశంలో అన్ని స్థాయిల్లో లైంగిక వేధింపులు నిరోధక కమిటీలు ఏర్పాటు చేయాలి అని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో రాయవరం మండల సిఐటియు కన్వీనర్ డి ఆదిలక్ష్మి సంఘీభావం తెలిపారు. అంగన్వాడీ నాయకులు వాసంశెట్టి సూర్యకుమారి, దుర్గా, జహారా, విజయలక్ష్మి, ఆశా నాయకులు దేవి, వివోఏ నాయకులు లోబా, మీరా, ఆర్పీ నాయకులు దుర్గా, మిడ్ డే మీల్ నాయకులు లక్ష్మి మరియు అంగన్వాడీలు, ASHA, mid day meal, V O A, R P, auto వర్కర్లు పాల్గొన్నారు.
కాపాడే డాక్టర్లకే రక్షించలేని ప్రభుత్వాలు. కల్పించాలి మహిళలకు రక్షణ, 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 కల్పించాలి మహిళలకు రక్షణ. రక్షణ కల్పించేంత వరకు, హలో హలో, రక్షణ కల్పించేంత వరకు, అమ్మా, రక్షణ కల్పించేంత వరకు ప్రజల ప్రాణాలు కాపాడే డాక్టర్లను రక్షించలేని ప్రభుత్వాలు, ప్రజల ప్రాణాలు కాపాడే డాక్టర్లను రక్షించలేని ప్రభుత్వాలు, ప్రజల ప్రాణాలు కాపాడే డాక్టర్లను రక్షించలేని ప్రభుత్వాలు.
పోరాడతాం, పోరాడతాం. సిగ్గు, సిగ్గు. సిగ్గు, సిగ్గు. సిగ్గు, సిగ్గు.
We want, we want, we want, we want, we want.
Justice! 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 Justice!
కలకత్తాలో డాక్టర్ పై అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులను వెంటనే కఠినంగా శిక్షించాలి, స- కఠినంగా శిక్షించాలి.
శిక్షించాలి. కఠినంగా శిక్షించాలి.
కలకత్తా డాక్టర్ పై అత్యాచారం హత్య చేసిన నిందితులను
కఠినంగా శిక్షించాలి.
కఠినంగా.
ఈరోజు ఆ, మన డాక్టర్ గారు వైద్య రీత్యా ఆవిడ విశ్రాంతి తీసుకున్న టైంలో ఆవిడ్ని అత్యాచారం చేసి చంపిన నిందితుల్ని కఠినంగా శిక్షించాలనే ఉద్దేశంతో సిఐటియు ఆధ్వర్యంలో ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా పిలుపునిచ్చారు. ఆ పిలుపు మేరకు ఈరోజు రామచంద్రపురంలో కూడా చేయడం జరిగింది.
ఆడవాళ్ల మీద అత్యాచారాలు జరుగుతుంటే ప్రభుత్వాలు చూసి చూడనట్టు ఉంటున్నాయి. వాళ్ళని వెంటనే కఠినంగా శిక్షింతే, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే ఇలాంటి పునరావృతం కాకుండా ఉంటాయి. వాళ్ళకి ముందుగానే బెయిల్ ఇచ్చేసి బెయిల్ మీద కోర్టుల మీద కోర్టులో తిప్పుతున్నారు. వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఈ చేసే అత్యాచారం చేసే వాళ్ళకి భయం లేకుండా పోతుంది. మనం అత్యాచారం చేసినా సరే కానీ మనకి బెయిల్ వస్తుంది కదా ఉద్దేశంతో ఈ రోజుని మగ పురుషులందరూ కూడా ఈ ఈ కూరముఖాలు అన్ని కూడా అందరూ కూడా అలాగా చేస్తున్నారు. దీన్ని కఠినంగా ప్రభుత్వం ఆడవాళ్ళకి చట్టం తీసుకురావాలి, ఆడవాళ్ళకి రక్షణ కల్పించాలనేసి మేమందరం కూడా ఈ రోజు ర్యాలీగా వెళ్ళడం జరుగుతుంది జరిగింది. అలాగే రక్షణ చట్టాలు కల్పించారు గాంధీ గారు అన్నారు. స్వతంత్రం వచ్చింది, నడు రోడ్డు మీద ఆడవాళ్ళు నడుతున్నారు అన్నారు. నడు రోడ్డు మీద కాదు కదా, లోన్ ఉండి రక్షణ తీసుకున్న వాళ్ళనే రేపు చేసి చంపేస్తున్నారు ఈ రోజుల్లో. అలాంటి వాళ్ళని పబ్లిక్ గా ప్రభుత్వం కొమ్ము గాయడం అన్నదే సిగ్గుసేటు. అలాంటి ఎదవల్ని నడు రోడ్డు మీద నగ్నంగా ఎలాగైతే ఆ అమ్మాయిని ఆ హింసించి చంపారో అలాగే వాళ్ళని కూడా హింసించి కఠినంగా వాళ్ళ మీద చర్యలు తీసుకున్న రోజుని ఇది మహిళలపై మళ్ళీ పునరావృతం కాకుండా ఉంటుంది. అది కాబట్టి ప్రభుత్వాలకి హెచ్చరిస్తున్నాం, మహిళలపై లైంగిక వేధింపులు ఆప ఆపే చట్టాలను తీసుకురావాలని, అలాగే మహిళలకి రక్షణ కల్పించాలని మేము కోరుకుంటూ ఇది న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాటం చేస్తామని ప్రభుత్వాలని హెచ్చరిస్తున్నాం.
టాటా. నా పేరు Nokala Balaram, C I T U doctor B R Ambedkar Konaseema జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు కలకత్తాలో ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్ గారు రెస్ట్ రూమ్ లో ఉండగా కొంతమంది గ్యాంగుగా అత్యాచారం చేసి హత్య చేయడం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు కోనసీమ జిల్లా మన రామచంద్రాపురం మండలంలో ఆశాలు, అంగన్వాడీలు, మిడ్ డే మీలు, కనిజెంట్లు, విఓఏలు, ఆర్పీలు, అలాగే మిడ్ డే మీల్ వర్కర్స్ అందరూ కూడా దీని మీద సిఐటి ఆధ్వర్యంలో క్యాండిల్స్ ర్యాలీ చేస్తూ మానవహారం చేయడం జరిగింది. ఏదైతే మహిళలపై ప్రజల ప్రాణాలు కాపాడే డాక్టర్లుగా రక్షించే రక్షణ కల్పించాలని ప్రభుత్వాలు సిగ్గుపడాలని, అదేవిధంగా ఏదైతే వైద్య వైద్యం చేస్తున్నా కానీ ఎవరు చేస్తున్నా కానీ ఎవరైనా మహిళలకు ఒక సమగ్ర చట్టం తీసుకురావాలని చెప్పని ఇదే విధంగా దీని విధంగా మేము నిరసన తెలియజేయడం జరిగింది. మహిళలకు రక్షణ లేకుండా పోయింది ఈ రోజున దేశంలో. తొమ్మిది నెలల పిల్లకాడి నుంచి తొంభై ఏళ్ళ ముసలి వాళ్ళ వరకు కూడా ఈ యొక్క కామందులు ఎక్కడా కూడా వదలట్లేదు. కాబట్టి ప్రభుత్వాలు ఉరితీయడం కాదు, దీని మీద ఇటువంటి వాళ్ళు ఇంకోసారి ఇలాంటి కార్యక్రమాలు చేయకోకుండా, ఇలాంటి అగాత్యాలు చేయకోకుండా ఉండడం కోసం సమగ్రమైన చట్టాలు, కఠినమైన చట్టాలు తీసుకొచ్చి ఆ యొక్క నేరస్తులను కఠినంగా శిక్షించాలని కోరుతున్నాం. Thank you.
ఈరోజు కలకత్తాలో ఒక ట్రైనీ డాక్టర్ మీద జరిగిన అత్యాచారము, హత్య మీద ఈరోజు రామచంద్రపురంలో మొత్తం అన్ని రకాల స్ట్రీమ్ వర్కర్స్ అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి నిరసన తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజుల్లో మహిళలకు అసలు రక్షణ అన్నది లేకుండా పోతుంది. అంతకుముందు ఒకసారి చెప్పారు, కామెంట్ చెప్పారు ఒక రాజకీయ నాయకులు, పొట్టి పొట్టి డ్రెస్సులు వేస్తుంటే మీకు ఎలా రక్షణ ఉంటుంది అనేసి అడిగి చెప్పారు. ఇప్పుడు పొట్టి పొట్టి డ్రెస్సులు వేయడం కాదు అక్కడ సమస్య, అతను ఆలోచించే విధానంలోనే ఉంది అసలు సమస్య. ఇప్పుడు ఒక చిన్నపిల్ల పుట్టిన పసికందు నుంచి చనిపోయే ముసలి వాళ్ళ వరకు కూడా ఆడవాళ్ళకి రక్షణ అన్నది లేకుండా పోయింది. ప్రతి ఒక్కళ్ళలో కూడా మగవాడు అన్నది ఈ క్రో ఈ డ్రగ్స్ ఇవన్నీ తీసుకుని వాళ్ళ ఆ టైంలో ఏం చేస్తున్నారో తెలియకుండా మత్తు పదార్థాలకు అలవాటు అయిపోయి.